అందరం ఏకీభవిద్దాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదం.
ప్రార్థన. సకలాశీర్వాదాలకు కారణభూతుని మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. నాయనా ప్రభా, ఈ పగలు నీ దాసుని పక్షంగా మీరు చేసిన అద్భుతాలను బట్టి ఈ కృతజ్ఞత కూడికని ఏర్పాటు చేయటానికి మీరు కృప చూపించారు. దేవా, సమస్తమును అనుకూలపరిచారు, అందును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ కార్యక్రమం అంతయు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నాయనా అద్భుతమైన వర్తమానాల చేత మరొక పర్యాయము మీరు మాతో మాట్లాడారు, బలపరిచారు, స్థిరపరిచారని నమ్ముతూ ఉన్నాం. ప్రభా, ఇంకను మందిర పనిపాట్లు త్వరగా పూర్తి చేయబడడానికి కావలసిన ఆర్థిక వనరులను నీ దాసుని చేతికి అప్పగించమని ప్రార్థిస్తూ ఉన్నా. దేవా దేవా ఎంతైతే నాయన ఆర్థికంగా రుణముందో ఈ మందిర పనిపాట్ల విషయంలో నాయన త్వరగా తీరుటకు మార్గాలు తెరవండి. అనేకులను సహకరించు వారిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇందు నిమిత్తమై సహకరిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. ఉపవాసముండి మందిరము కొరకు కనిపెడుతున్న బిడ్డలందరినీ దీవించమని ప్రార్థిస్తున్నా. ప్రభా, నీ దాసుని బలపరచండి, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ఇంకను బహుబలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నా. అలాగే పాస్టమ్మ గారిని బట్టి, ఇచ్చిన ఇద్దరు కుమార్తెలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము. దీవించండి, ఆశీర్వదించండి. రానున్న దినాలలో బహుబలముగా ఈ కుటుంబము ద్వారా ఈ ప్రాంతములో అనేక ఆత్మ రక్షింపబడునుగాక అని మేము ప్రార్థిస్తున్నాను. బలపరచండి, దీవించండి, కనికరించమని నీ కృపహస్తాలకి అప్పగిస్తున్నాం. దేవా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభా జీవంగల క్రీస్తు సంఘ బిడ్డలందరినీ దీవిస్తూ ఉన్నాము, ఆశీర్వదిస్తున్నా. ముగించుకొని గృహాలకు వెళుతున్నప్పుడు కూడా క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. వాక్యమెత్తిన దాసులను వారి కుటుంబాలను మీరు దీవించండి. పాల్గొన్న ప్రతి వారిని మీరు దీవించమని సమస్త మహిమ మీకే ఆరోపిస్తూ యేసు సర్వశక్తి కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, సమాధానము చిన్న బిడ్డకి, ఇద్దరు బిడ్డలకి, కూడిన సంఘస్థులకి, దైవజనులకి, కుటుంబానికి, సంఘానికి, ఇంకా జరగవలసిన కార్యక్రమములన్నిటికీ నీ రాకడ పర్యంతం సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తమే జయం ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలు. దయచేసి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. కింద మీకు అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని ప్రభువు పేరట మనం చేస్తున్నాం.
నీ వాక్కు నిత్యం, నీలో నీదు మార్గం అనుసరించి నడుచుకొందువు. నీదు మహిమ నేను చాటెదా. నీవే మార్గము, నీవే సత్యము, నీవే నిత్య జీవము. నీవే మార్గము, నీవే సత్యము, నీవే నిత్య జీవము. ఇశ్రాయేలు చేయు స్తోత్రములపై ఆసీనుడా మా యెహోవా. ఇశ్రాయేలు చేయు స్తోత్రములపై ఆసీనుడా మా యెహోవా. జీతమిచ్చుటకు త్వరలో రానున్న యేసు. ప్రతివాని క్రియలకు జీతమిచ్చుటకు త్వరలో రానున్న యేసు. నమ్మి బాప్తిసమందు పొందువారికి నిత్య జీవమిచ్చు దేవా, నమ్మి బాప్తిసమందు పొందువారికి నిత్య జీవమిచ్చు దేవా. నీవే మార్గము, నీవే సత్యము, నీవే నిత్య జీవము. నీవే మార్గము, నీవే సత్యము, నీవే నిత్య జీవము. ఇశ్రాయేలు చేయు స్తోత్రములపై ఆసీనుడా మా యెహోవా, ఇశ్రాయేలు చేయు స్తోత్రములపై ఆసీనుడా మా యెహోవా. నీ వాక్యము పరిశుద్ధమైనది, నీ నామము పూజింపదగినది. నీ వాక్యము పరిశుద్ధమైనది, నీ నామము పూజింపదగినది. ఇశ్రాయేలు చేయు స్తోత్రములపై ఆసీనుడా మా యెహోవా, ఇశ్రాయేలు చేయు స్తోత్రములపై ఆసీనుడా మా యెహోవా, మా యెహోవా.
దేవుని స్తోత్రం. విహానాన్ని అడిగాను, మీ చెల్లిని ఒకరోజు తీసుకెళ్తానంటే అసలు ఏమీ ఒప్పుకుంటలేదండి. మళ్ళీ ఇంకా సువార్త ఎలా చేస్తుంది నాకు అర్థమవుతలేదు. ఏ తీసుకెళ్ళనా? నిలింగా ఊపు తీసుకెళ్తాను, తీసుకెళ్ళాలి మరి అలాగా. స్తోత్రం, మంచిది. అయితే అక్క చెల్లెళ్ళు ఇంకా విడవకుండా వీళ్ళే పాటలు పాడి దేవుని నామాన్ని చక్కగా స్తుతించాలి. హల్లెలూయా. అమ్మా ఇదిగోండి, పాటలు పాడేవాళ్ళు పాటలు పాడండి, భోజనం చేసేవారు భోజనం చేయండి.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయా, మార్గము చూపించి సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. ఆత్మలో కృంగి ఎలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపి యేసయ్యా, మార్గము చూపించి కరుణతో నడి యేసయ్యా, సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. నీ మేలులను నేను తలపోయగా నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. గాఢంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము. కన్నీటి కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ.
గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము, కన్నీటి కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా.